ఓకే.
సరేనా? హాయ్ ఫ్రెండ్స్, మాదైతే ఈ మావు అయితే మొన్న ఇక్కడ ఉదయమే పెడితే మనకు బర్రెలు దొరికాయి. ఈ మావు మొత్తం డ్యామేజ్ అయిపోయేది. మావు డ్యామేజ్ అయింది. దీన్ని చేపలు కూడా తక్కువ పడుతున్నాయి. దీన్ని ఇంటికి కొండపోవాలి. అది ఇలా ఒకరోజు పెడతా. దీన్ని పెట్టి రేపు చూస్తా. రేపు ఇంటికా ఉండి దీన్ని మొత్తం రిపేర్ చేయాలి. అయితే బర్రెలు ఇట్లా ఒడ్డు మీద పెడితే మేపడానికి వచ్చిన వాళ్ళు వాళ్ళ కళ్ళు అవపడలేదు, మా ఎట్లా మొత్తం దొక్కిచ్చారు, మావు మొత్తం ఇరుక్కొట్టారు. అయితే దీనికి మాకు ఒకరోజు పని పడుతుంది. ఈ విరిగిపోయిన పుల్లలు మొత్తం మళ్ళీ చెక్కి ఎక్కియాలి. అయితే దీన్ని రేపు ఇలా ఒకరోజు పెడతా. ఒకరోజు పెట్టి రేపు ఉదయం ఎత్తుకొని పోతాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విరిగిపోయే మావుని ఎలా పెడతాను. వెనక పడతా.
తలకాయ పడుతుంది.
మనం మావు పెట్టే తావు అయితే ఇదే. అయితే ఇరిగిపోయిన మావైనా దీనికి ఉదయం మంచిగా పడ్డాయి, కేజీ చేపలు పడ్డాయి. నీళ్ళు వాటర్ తగ్గాయి. చూద్దాం ఈరోజు మరి ఎన్ని పడతాయి దీంట్లో చేపలు. చేపల గురించి పెడతాను రేపు ఉదయం మీకు. ఇలా గాడి తీసుకోవాలి. దీనికి గాడి తీసుకొని మావుని ఇందులో ఇరికియాలి. ఇది ఫ్రెండ్స్, ఇలా తీయాలి గాడి. వాటర్ అయితే చాలా తక్కువైనాయి, రేపు తక్కువే పడతాయి చేపలు. పొద్దుటి మంచినే కేజీన్నర పడ్డాయి ఇందులో. అలా పెడుతున్నాం దీన్ని. చూద్దాం రేపు ఎన్ని పడతాయి చేపలు. మామూలు అయితే చూసుకోవాలి. పట్టు సైడ్లో అనుకునే ఇది కొంచెం డ్యామేజ్ అయింది. ఈ డ్యామేజ్ కొంచెం గడ్డి పెట్టాను. అయితే ఇదంతా ఏం కాదు మనకు, అదే పెద్ద డ్యామేజ్. దాన్ని రేపు ఉదయం ఇంటికి ఎత్తకపోయి మొత్తం రిపేర్ చేస్తాను. మావు కొత్త మావే కానీ మొత్తం బర్రె దుక్కి ఆగం చేశాయి. బర్రెల మీద మరి కళ్ళు అవ్వపడలేదు, లేకపోతే మరి తొక్కిచ్చారు దాన్ని. ఈ మూల కొంచెం డ్యామేజ్ అయింది. ఈ డ్యామేజ్ పుల్లను కూడా ఎక్కియాలి. ఇది కొంచెం డ్యామేజ్ అయింది. ఈ డ్యామేజ్లో గడ్డి పెడుతున్నాను. చూద్దాం ఈ ఒక్కరోజు వరకు. రేపు దీనికి పుల్లలు ఎక్కిస్తాను. బర్రకాయలు మరి తొక్కేయాలని తొక్కిస్తారో మరి ఎక్కడ తొక్కిస్తారో అర్థం కాదు.
పెట్టు పెట్టు.
ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా పెట్టాలి మావుని.
మాకు మావు అడుగులో మంచిగా కూర్చుంటే చేపలు మంచిగా పడతాయి ఫ్రెండ్స్. అడంగా పెడితే మావు చేపలు పడవు. మనం ఎప్పుడు పెట్టినా మావు మంచిగా పెడతాము. ఈ విధంగా మొత్తం లోపల గాడి మొత్తం ఈ విధంగా వేసుకోవాలి. వేసుకుంటే చేపలు కూడా పోవు. కానీ కింద వాసన చూసుకోవాలి ఫ్రెండ్స్. మనం మట్టిని పెడతామని పెట్టద్దు. చేపలు పోయే బొక్కలు ఉంటాయి, ఆ బొక్కలను చూసుకోవాలి మంచిగా. అలా అయితేనే పడతాయి చేపలు. ఇది ఫ్రెండ్స్ మాకు మావు కదలకుండా ఈ కర్రని ఒకటి మేకునాడి మావు సపోర్ట్ పెట్టుకోవాలి. ఇలా సపోర్ట్ పెడితే మావు కదలదు ఇక, లేకపోతే కొడదాం, కొడితే గట్టిగా ఉంటుంది. ఇలా కొట్టాలి. మిస్టేక్ అయితే మావు విరిగిపోయింది, చిన్నగా కొట్టుకోవాలి.
గల్లైంది.
ఇది ఫ్రెండ్స్ ఇలా కొట్టాలి. ఇలా కొట్టి గాడి మొత్తం ఊడుకోవాలి. ఇలా వాసన మొత్తం పొరపాట్ల వదిలిపెట్టాలి, ఎందుకంటే చేపలు పడవు.
మనం ఈ సైడ్లు బలం మంచిగా చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ సైడ్లో నుంచి చేపలు వెళ్ళిపోతాయి. ఎంత మంచిగా పెడితే అంత మంచిగా పడతాయి చేపలు, లేకపోతే మొత్తం సైడ్ నుంచి వెళ్ళిపోతాయి. ఫ్రెండ్స్, మనకి బొక్క ఉన్నది కదా, ఈ బొక్కను మనం ఏం చేయాలంటే, ఈ గుడ్డు ఉన్నది కదా, చేపలు అందులో నుంచి వెళ్ళిపోతాయి. ఇక ఆ బొక్క మీద ఈ గుడ్డని కప్పుతాం. ఎందుకంటే మన మావు విరిగింది కాబట్టి మనం ఇప్పుడు దాన్ని ఏం చేయలేము. రేపు ఉదయం దాన్ని ఎత్తకపోయి పుల్లలు ఎక్కిస్తాను. మనకి ఇందులో నుంచి చేపలు పోకుండా మనం అయితే దీన్ని గుడ్డను కప్పేసాము. ఇది ఫ్రెండ్స్ మావు పెట్టే విధానం. రేపు ఇదే వీడియోలో మీకు ఇదే మావు చేపలు చూపెడతాను. Bye friends.
Hi friends, మనం నిన్నైతే మావు పెట్టాం కదా, అక్కడికి వెళ్తున్నాం. ఇప్పుడు ఎన్ని చేపలు పడ్డాయో చూద్దాం. వెళ్తున్నాం, దగ్గరికి వచ్చాము. మనకు ఫ్రెండ్స్ ఏంటంటే తూము బంద్ చేసారు, నీళ్ళు వాటర్ తక్కువ అయిపోయినాయి, చేపలు కూడా ఏం పడవు. చూద్దాం, మా దగ్గర పోయాక చూపెడతా. ఇట్రా చూడండి ఫ్రెండ్స్, మొన్న మావు పెట్టాం కదా, ఇది నీళ్ళు అసలే బంద్ అయ్యాయి, ఉట్టి మావే ఉంది ఇక్కడ. ఎందుకంటే నిన్న పెట్టేటప్పుడు నీళ్ళు వచ్చాయి, మేము పెట్టిపోయాక తూము బంద్ చేసిరట, నీళ్ళు అసలే తగ్గినాయి, ఉట్టిదే మావు ఉంది భూమి మీద. అందులో ఏం పడతాయి ఫ్రెండ్స్, చేపలు కూడా ఏం పడవు. చూద్దాం, చూడండి, మావు అయితే పైకి లేపుతున్నాము. ఒక రెండు పడతాయి, అంతకంటే ఎక్కువ అయితే ఏం పడవు ఫ్రెండ్స్. ఉట్టిదే భూమి మీద ఉంది మావు, తూము బంద్ చేశారు, అయినా పావు కనపడట్టుంది. అలా అడుగు, అలా అడుగు, మాకు రావాలా. అయినా కూడా మంచిగా పడ్డాయి, పావు కేజీ సుమారు పడ్డాయి. ఇదే పైకి. అదే వాటర్ నడిస్తే చేపలు బాగానే పడు.
బాగానే 1500 వచ్చి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇలా నిన్న చేసిన కష్టం ఈరోజు వృధా అయిపోయేది. తూము బంద్ చేయకపోతే చేపలు బాగానే పడు. తూము బంద్ చేశారు, అందువల్ల మన చేపలు తక్కువ పడ్డాయి.
ఇప్పుడు చూడండి.
గడిప గడిప దుబ్బు పరా, నేను దుబ్బు దుబ్బు. పావు కేజీ పడ్డాయి ఫ్రెండ్స్, అంతే తక్కువ. నిన్న మంచిగా 2 కేజీలు పడ్డాయి, ఈరోజు పావు కేజీ పడ్డాయి. ఎందుకంటే నీళ్ళు వాటర్ బంద్ చేశారు కాబట్టి పడలేదు. సరే ఫ్రెండ్స్, ఏం చేస్తాం, పడ్డకాడికి మనం చాలు, తృప్తి పడాలి దానికి.